బీసీ కులాలలో అధిక జనాభా కలిగిన యాదవులను పార్టీలు, ప్రభుత్వాలు ఎన్నికల సమయంలో రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుని గద్దెనెక్కిన తర్వాత యాదవులకు పదవులు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని, ఈ విషయాన్ని సహించేది లేదని, భవిష్యత్తులో ఇదే విధంగా నిర్లక్ష్యం చేస్తే ప్రతిఘటన తప్పదని అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు బదుల బాబురావు డిమాండ్ చేశారు. జాతీయ ప్రధాన కార్యదర్శి ఆర్ లక్ష్మణ్ యాదవ్, కార్యదర్శి రమేష్ యాదవ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మచ్చా శ్రీనివాస్ యాదవ్, ఖమ్మం జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్, జిల్లా యాదవ యువజన అధ్యక్షులు చిత్తారు సింహాద్రి యాదవ్ పార్టీలను ఉద్దేశించి హెచ్చరించారు. ఈ సమావేశంలో అఖిల భారత యాదవ మహాసభ 2025 నూతన సంవత్సర క్యాలెండర్లను ఆవిష్కరించారు.
మరి ఈ భారతదేశంలో అఖిల భారత యాదవ మహాసభ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు మరి ఎక్కడ చూసినా, ఏ పల్లెల్లో చూసినా, ఏ పట్టణంలో చూసినా, ఏ మారుమూల ప్రాంతం చూసినా యాదవ లేనటువంటి గ్రామాలు లేవు, ప్రాంతం లేదు. మరి అలాంటి యాదవ సంఘాన్ని మరి ముందుకు తీసుకొచ్చి ఒక తాటి మీద నడిపిస్తున్నటువంటి మరి అఖిల భారత యాదవ మహాసభ రథ సారథులందరూ కూడా ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే మరి అఖిల భారత యాదవ మహాసభ కిందనే పనిచేసినటువంటి ఎందరో మహానుభావులు బిందేశ్వరి ప్రసాద్ మండల్ గారు, ములాయం సింగ్ యాదవ్ గారు, అదేవిధంగా లాలూ ప్రసాద్ యాదవ్ గారు, అదేవిధంగా ఇప్పుడు అఖిలేష్ యాదవ్ గారు, మరి ఎంతో మంది మంత్రులు, ముఖ్యమంత్రులు అయ్యి ఈ దేశ మరి యొక్క భారతదేశంలోనే ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రం అంటే యాదవులంటే వణుకు పుట్టించినటువంటి మరి చరిత్ర మన అఖిల భారత యాదవ మహాసభకు ఉన్నది. మరి ఈరోజు బీహార్, ఉత్తరప్రదేశ్లో అక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మరి కలుపుకొని మరి 20% ఉన్నటువంటి మన యాదవులు మరి అక్కడ రాజ్యం, దేశాన్ని అక్కడ మరి పరిపాలిస్తా ఉన్నారు. మరి అంటే ఐక్యత వల్ల ముందుకు పోతా ఉందని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి మనం మన తెలంగాణ రాష్ట్ర విషయానికి వస్తే 18 నుంచి 20% ఉన్నామని చెప్తా ఉన్నాం. మన చట్టసభల్లో మనకి 18 నుంచి 20 మంది ఎమ్మెల్యేలు ఉండాలి. ఈ రోజు చూసుకుంటే యాదవులు ఒక్కళ్ళు ఉన్నారు, మన సోదరులైనటువంటి కురుమలు ఒకళ్ళు ఉన్నారు, ప్రతిపక్షంలో ఒకళ్ళు ఉన్నారు, అధికార పక్షంలో ఒకళ్ళు ఉన్నారు. మరి మన గురించి చట్టసభల్లో మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. మరి పోయినటువంటి గత ప్రభుత్వంలో మన యాదవులకు కొద్దిగా ప్రాధాన్యత ఉండే, 5 ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎమ్మెల్సీ ఉన్నారు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు, ఫెడరేషన్ చైర్మన్లు ఉన్నారు. మరి అదేవిధంగా ఎంతో మంది.
జడ్పీ చైర్మన్లు, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్లు ఉన్నారు, మార్కెట్ చైర్మన్లు ఉన్నారు, ఎంపీపీలు ఉన్నారు. చెప్పుకుంటూ పోతే ఎన్నో పదాలు ఉన్నాయి. మరి ఇప్పుడు మనం మరి చాలా ఈ యొక్క తెలంగాణలో మనకి మరి చాలా నష్టం జరుగుతూ ఉన్నది. మరి ఈ నష్టం పూడ్చాలంటే అఖిల భారత యాదవ మహాసభ చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి స్థానిక సంస్థల ఏజెండాలో స్థానిక సంస్థలు పెట్టారు. రేపో మాపో నోటిఫికేషన్ రాబోతా ఉంది. మరి స్థానిక సంస్థల్లో మరి మనకి మరి జడ్పీటీసీ ఇవ్వాలి, ఎంపీపీలు ఇవ్వాలి, సర్పంచ్ ఇవ్వాలి, జడ్పీ చైర్మన్ ఇవ్వాలి, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ ఇవ్వాలి. ఇవాళ ఇంతవరకు కార్పొరేషన్లో మరి మనకి ఇంతవరకు ఒక నామినేటెడ్ పదవి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మరి మన వాళ్ళు ఎంతో మంది కాంగ్రెస్ ప్రభుత్వం రావడం కోసం మరి అదే విధంగా గత ప్రభుత్వం హిందూ చట్టసభలో ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి 40 నుంచి 50 లక్షల మంది యాదవులు ఉన్నారు అని చెప్పేసి మరి మన గొప్పతనాన్ని భారతదేశానికి ఇనుమడింపజేశారు. అయినా సరే ఆయన గారు మనకి వదిలిస్తా అని మరి మోసం చేసిందని ఇంకేదో అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మన బతుకులు బాగుపడతాయని, మనకి ఇంకా పదవులు వస్తాయని చెప్పేసి మరి మన యాదవులంతా కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడానికి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో మన యాదవులు అని చెప్పి సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాను. మరి యాదవులకి ఇంతవరకు ఎక్కడ కూడా మరి ఇప్పుడు ఆ రేపా మాపా అని చూస్తుంటే ఇంతవరకు మన కులానికి ఉన్నటువంటి కులానికి సేవ చేసే వాళ్ళకి మరి ఇంతవరకు ఫెడరేషన్ చైర్మన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మరి ఇంతవరకు మరి మనకేదో మేనిఫెస్టో పెట్టారు. ఆ రోజు ప్రభుత్వం రాగానే యాదవుల కళ్ళలో ఎలుగులు నిండుతాయి, 2 లక్షల నగదు బదిలీ చేస్తాం, కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం, దాని కమిటీ చేస్తాం, మరి యాదవులకి ఎన్నో రకాలుగా న్యాయం చేస్తామని చెప్పారు. మరి ఇంతవరకు మనకి ఎలాంటి మరి ఇంతవరకు కమిటీ లేదు, మరి ఏం లేదని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, మరి ఎందుకంటే ఒక ఉద్యమం, ఒక పోరాటం చేయాలి. అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో గత ప్రభుత్వం 2002లో ఉన్నటువంటి ప్రభుత్వం, 2000లో ఉన్నటువంటి ప్రభుత్వం గొర్రెల సంఘాలప్పుడు 92, 93లో కోట్ల భాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, రఘువీరారెడ్డి గారు పశుసంవర్ధక శాఖ మినిస్టర్గా ఉండగా గొర్రెల సహకార సంఘాలు ఏర్పాటు చేస్తే 2000 వచ్చినటువంటి ప్రభుత్వం గొర్రె సంఘాలని మీరు రద్దు చేసుకొని సెల్ఫ్ హెల్ప్ గ్రూపులుగా తయారు కాండి చెప్పారు. అంటే 2002లో అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో ఇదే హైదరాబాద్ లో ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి అన్ని జిల్లాలలో మీరు ఉద్యమాలు చేయాలి, ధర్నాలు చేయాలి, ర్యాలీలు తీయాలి, మీటింగ్ పెట్టాలంటే 2002 ఫిబ్రవరి 4వ తారీఖున ఖమ్మంలో కదం దక్కిన గొర్రె పెంపకదారులని 15 నుంచి 20 వేల మందితోటి మరి అక్కడ ర్యాలీ తీసి ధర్నా పెడితే మెయిన్ పేపర్లో వచ్చింది. ఆ తర్వాత అన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలో కూడా అలాంటి మీటింగులు పెట్టడం వలన, మరి అలాంటి మీటింగులు పెట్టడం వలన మనకి 2006లో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి గొర్రెలకు ఫెడరేషన్ చేసి ఫెడరేషన్ చైర్మన్ చేసి కొన్ని కోట్ల రూపాయల ఆస్తుల్ని మన అఖిల భారత యాదవ మహాసభకి మన గొర్రెల సంఘాలకు హ్యాండ్ ఓవర్ చేశారు. మరి కొన్ని సీపు, ర్యామ్ బీడింగ్ ర్యామ్స్ అలాంటి ఎన్నో ఇచ్చారు. మరి ఇప్పుడు కూడా మనం మరి ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఎన్సిడిసి స్కీమ్ ఇచ్చారు, మరి ఎన్సిడిసి స్కీమ్ ఇచ్చారు. మరి ఇంతవరకు మరి అన్ని ఇలా పద్మశాలీలకు మాఫీ చేశారు. మరి ఎన్సిడిసి స్కీములు కూడా మరి మాఫీ చేయాలని చెప్పి ఈ యొక్క అఖిల భారత యాదవ మహాసభ ద్వారా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, కేంద్ర ప్రభుత్వానికి పెట్టి మాఫీ చేయాలని. ఎందుకంటే సీనన్న మాట్లాడుతున్నామనుకున్న ఎన్సిడిసి గురించి పేదవాళ్ళు ఇల్లు తాకట్టు పెట్టి ఇలా ఇల్లు రిజిస్ట్రేషన్ చేసి లోన్ ఇస్తే గొర్రెలు చచ్చిపోతే మరి ఇన్సూరెన్స్ ఇవ్వకోకుండా అప్పు కట్టమని ఈ రోజు ఇబ్బందులు పెడతా ఉన్నారు ప్రభుత్వాలు. ఎన్సిడిసి స్కీమ్ని మరి మాఫీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా అఖిల భారత యాదవ మహాసభ ద్వారా మరి కోరుతా ఉన్నాను. అదేవిధంగా మరి గత ప్రభుత్వం గొర్రెల కాపరులు అంటే ఇక్కడ చాలా మందికి గొర్రెలంటే సిటీలో ఇష్టం ఉండకపోవచ్చు, ఎందుకంటే మేము పల్లెటూరు నుంచి వచ్చినాం కాబట్టి మరి దాని గురించి నేను చెప్తున్నాను, ఏమనుకోవద్దు. గొర్రెల కాపరులు గొర్రెలు కాస్తూ ఎండనక వాననక అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర కార్యవర్గ సమావేశం క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షులు బొద్దుల బాబురావు గారికి, నిర్వాహకులు పెద్దలు గౌరవనీయులు రాజేంద్రన్న గారికి, మరో అతిథి పెద్దలు గౌరవనీయులు జాతీయ కార్యదర్శి ఆరు లక్ష్మణన్న గారికి, మరో అతిథి పెద్దలు గౌరవనీయులు
బీపీ మండల్ గురించి మాట్లాడు. మెయిన్ బీపీ మండల్ బ్రదర్ ఆయన పూర్తి పేరు చెప్పు. విశ్వేశ్వర ప్రసాద్ మండల్. ఆయన 1918 జన్మస్థలం 1986లో భారత పార్లమెంట్ శంకుస్థాపన మన రిజర్వేషన్ బీసీలకు అందరికీ అసలు ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీపీ మండల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన కులానికి మనం ఆయన హైలైట్ చేయలేకపోతున్నాము. ఇప్పటికీ ఆయన మన రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా అయితే మనం ప్రోగ్రాం చేయాలి.
జాతీయ కార్యదర్శి ఐలువైన రమేష్ అన్న గారికి, ట్రస్ట్ చైర్మన్ చింతల రవి గారికి, బాల మల్లేష్ గారికి, పెద్దలు గౌరవనీయులు ఎండ్ల హరిబాబు గారికి, సోదరిమణి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు బొంతు శ్రీదేవి గారికి, గొర్రెల అశోక్ యువత అధ్యక్షులు గొర్రెల అశోక్ గారికి, అన్న పైకంటి శ్రీనివాస్ యాదవ్ గారికి, అదేవిధంగా తల్లి సమానురాలు పెద్దలు గౌరవనీయులు అఖిల భారత యాదవ మహాసభలో మరి ఎక్కడ మీటింగ్ ఉన్నా ఏ జిల్లాలో ఉన్నా కూడా నా కులం నేనంటూ వెళ్తున్నటువంటి అమ్మ ఈశ్వరమ్మ గారికి, మరి అదేవిధంగా ఈ డయాస్ మీద ఉన్నటువంటి మన శ్రీరన్న గారికి, డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుండి విచ్చేసినటువంటి అఖిల భారత యాదవ మహాసభ అధ్యక్షులకు, కార్యదర్శులకు, తెలంగాణ కార్యవర్గ సభ్యులకు, పెద్దలందరికీ ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
మనం ప్రోగ్రాం చేసి మనం ఏ ఏ ప్రోగ్రామ్ చేసినా బీపీ మండల్ మనం చేయాలి. బీసీల రిజర్వేషన్ చేసిందే మనోడు, కానీ మనం అది గుర్తించలేకపోతున్నాం. మన స్టేట్లో అధికారికంగా
నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు. అఖిల భారత యాదవ మహాసభ స్థాపించి 100 సంవత్సరాలు అవుతా ఉంది. ఏప్రిల్ 15వ తారీఖు 1924న అలహాబాద్లో ఉదయ ప్రతాప్ సింగ్ అధ్యక్షులుగా, సత్యప్రతాప్ ప్రకాష్ సింగ్ ఆధ్వర్యంలో సేవా సంఘంగా ఏర్పాటయి.
అంటే.